Brother, నా ప్రశ్న ప్రతి వారం బల్లలో అంటే ప్రభు బల్లలో పాలు పొందాలనేది నా doubt. My doubt is that in every week we should participate in the Lord's table. మేము ఆన్లైన్ ప్రేయర్స్ లో అటెండ్ అవుతున్నాము. We are attending in the online prayers. రొట్టె ద్రాక్షరసం తీసుకోవడం లేదు. We are not taking bread or wine. దీని గురించి చెప్పండి. Tell about this.
See, Bible doesn't say that every week you should take part in the Lord's table.
బైబిల్లో ఎక్కడ కూడా ప్రతి వారం మీరు ప్రభు బల్లలో పాల్గొనాలని చెప్పలేదు.
Yeah, you read First Corinthians chapter 11.
మొదటి కొరింథీయులు 11 అధ్యాయం మీరు చదివితే,
Yeah. So he says, when you do it in remembrance of me,
ఆయన ఏమంటున్నాడు? నన్ను జ్ఞాపకం చేసుకున్నటకు దీన్ని చెయ్యండి అంటున్నాడు.
And no specific instruction that it should be done every week.
మరి ప్రతి వారం మీరు చెయ్యాలనే ప్రత్యేకమైన సూచన ఇక్కడ ఏమి ఇవ్వబడలేదు.
Some churches every week they do.
కొన్ని సంఘాల్లో ప్రతి వారం చేస్తారు.
When we do repeatedly, there's a danger of becoming a ritual.
మనం తరచుగా చేస్తూ ఉంటే అది ఆచారం అయిపోయే ప్రమాదం ఉంది.
The seriousness may not be there.
అందులో తీవ్రత ఉండదు.
So you decide which is best for you.
కాబట్టి మీకు ఏది మేలో మీరు నిర్ణయం తీసుకోండి.
But those who are attending Zoom meeting,
కానీ ఎవరైతే జూమ్ మీటింగ్లో అటెండ్ అవుతున్నారో,
you try to find out nearby a good church where they do Lord's table
మరి మీరు దగ్గరలో ఉన్న మంచి సంఘాన్ని కనుగొని అక్కడ ప్రభుబల్లలో పాల్గొనడానికి ప్రయత్నించండి.
and talk to that elder.
వారి సంఘ పెద్దతో మాట్లాడండి.
I am attending Zoom meeting
నేను జూమ్ మీటింగ్ లో పాల్గొంటున్నాను
because very, very difficult for me, very, very, very difficult for me to go and attend physical meeting.
నేను భౌతికంగా వెళ్ళి మీటింగ్లో అటెండ్ అవ్వడానికి చాలా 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 కష్టం.
Yeah. So I want to take part in the Lord's table.
నేను ప్రభుబల్లలో పాల్గొనాలనుకుంటున్నాను.
Shall I come there?
నేను రావచ్చు అక్కడికి?
Will you accept me?
మీరు అంగీకరిస్తారా నన్ను?
Get the permission and take part in the Lord's table.
ఆ విధంగా అనుమతి తెచ్చుకోండి. అప్పుడు ప్రభుబల్లలో పాల్గొనండి.
That is one way.
అదొక పద్ధతి.
Yeah, you can do that one.
మీరు ఆ విధంగా చెయ్యొచ్చు.